యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రకాష్. ఈరోజు నేను రాధా మనోహర్ దాస్ గారి పైన వీడియో చేస్తున్నానండి. ఆయన పైన గతంలో వీడియోలు చేశాను. ఏంటంటే ఎవరు 50-50 రాధా మనోహర్ దాస్ గారికి 5 సిద్ధాంత ప్రతిపాదనలు అనే టైటిల్తో వీడియోలు చేశాను. గతంలో ఒక 3 సిద్ధాంతాలు వివరించానండి. ఇంకో 2 సిద్ధాంతాలు మిగిలిపోయి ఈరోజు ఆ నాలుగో సిద్ధాంతాన్ని చెప్దామనేసి అనుకుంటున్నానండి. ఏంటంటే రాధా మనోహర్ దాస్ గారు క్రిస్టియన్స్ని, బైబుల్ను, జీసస్ను చాలా విధాలుగా అవమానిస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే క్రిస్టియన్స్ని ఏమంటారంటే, వాడు మనకు పుట్టినవాడే, వాళ్ళ నాన్న పేరు చెప్పమను, వాళ్ళ తాత పేరు చెప్పమను అనేసి చెప్తూ ఉంటాడు. మరియు ఏమంటారంటే, వాడు మనకే పుట్టాడు, వాళ్ళ ఇంటికి బ్రిటిష్ వాడేం రాలేదు అనేసి ఆయన స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారనమాట. అయితే వాడింటికి బ్రిటిష్ వాడు వచ్చాడో లేదో తెలియదు, కానీ రాధా మనోహర్ దాస్ గారి పూర్వీకులు మాత్రం బ్రిటిష్ వాళ్ళ వద్దకు వెళ్ళారండి. అది నేను చెప్తాను. ఆ విధంగా బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా వాళ్ళు సంపాదించుకున్నారో అది చెప్తాను. దానికంటే ముందు ప్రార్థనా గీతంతో ఈ వీడియోను స్టార్ట్ చేద్దామండి. ప్రార్థనా గీతం కోసం ముందుగా దాని సందర్భం ఏంటో చెప్తాను. టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్లో రాధా మనోహర్ దాస్ మాజీ ఇస్కాన్ సభ్యులు మత పిచ్చి, మత ప్రచారం ఎక్కువైపోయి మానసిక స్థితి సరిగా లేకుండా ప్రవర్తిస్తున్నారు అనేసి ఒక యాంకర్ గారు చెప్పారనమాట. తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్లోని పొందుపరిచి ఉన్నదన్నమాట ఈ విషయం. అది ఒక యాంకర్ గారు చెప్పారనమాట.
ఓ మామా, పొయ్యి మీద బియ్యమెట్టి, పొయ్యి కింద కర్రెట్టి, ఓ మామా, దాసు మామా, పొయ్యి మీద బియ్యమెట్టి, పొయ్యి కింద కర్రెట్టి, బియ్యం ఉడికేలోగా ఆటలాడుకుందామా. లబో లబో లబచనక, దాసొస్తే మా వస్తే నమస్తే, నే వాదిస్తా నిన్ను ఛేదిస్తా, ఆకేస్తా మొక్కేస్తా తినిపిస్తా, నీకు తోడుంటా. తిరుపతిలో తోసేస్తే ఊళ్ళన్నీ తిరిగేస్తా, పాలకొల్లులో పాపాలు, రాజమండ్రిలో భోగాలు.
రాధా మనోహర్ దాస్ గారి పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ దగ్గరకు ఎలాగ వెళ్ళారో తెలుసుకుందాం.
ఎలాగంటే, బ్రిటిష్ వారు మన దేశాన్ని సుమారుగా 200 సంవత్సరాలు పరిపాలించారండి. మొదట వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చి క్రమంగా స్థిరపడి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నారు. అంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించడం ప్రారంభించారు. ఆ సమయంలో రాధా మనోహర్ దాస్ గారి పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, దొరగారు దొరగారు, మేము ఈ దేశానికి ఎవరు వచ్చి రాజ్యాధికారాన్ని చేపట్టినా సరే మేము వాళ్ళ దగ్గర పనులు చేస్తూ ఉంటాము. ఎందుకంటే మాది నిచ్చెన వ్యవస్థ ఉంది. పైన మేము ఉంటాం, కింద వాళ్ళు ఉంటారు, ఆ కింద వాళ్ళు ఉంటారు, చిట్ట చివర వాళ్ళు ఉంటారు. అలా నిచ్చెన వ్యవస్థ ఉంది. అందులో పై మెట్టు మీద మేము ఉన్నాము. కాబట్టి మేము ఇంకా చెప్పాలంటే మేము చదువుకొని ఉన్నాం, మిగతా వారు ఎవరికీ చదువు రాదు. కాబట్టి మీ ఆఫీసుల్లో బంట్రోతులుగాను గుమ్మస్తాలుగాను వివిధ రకాలైనటువంటి పనులు చేయడానికి మేమే అర్హులం అనేసి రాధా మనోహర్ దాస్ గారి పూర్వీకులు బ్రిటిష్ వారితో మాట్లాడారనమాట. అప్పుడు బ్రిటిష్ వారు ఏమనుకున్నారంటే, మీలో నిచ్చెన వ్యవస్థ ఉంటే మాకేంటి, లేకపోతే మాకేంటి, మాకు కావాల్సిందే, మాకు అందరూ సమానమే, ఎవరు ఎక్కువ తక్కువ ఏం కాదు, దీనికి పైగా చదువు ఉంటే మంచిది అనే ఉద్దేశం మాకు ఉంది. కాబట్టి సరే మిమ్మల్ని మా కొలువుల్లో బంట్రోతులుగాను గుమస్తాలుగాను చేర్చుకుంటాము, కానీ మీరు ఏం చేస్తారు అని రాధా మనోహర్ దాస్ గారి పూర్వీకులను అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, మేము అన్ని పనులు చేస్తాం, A to Z అన్నీ చేస్తాం. జాగ్రత్తగా గమనించుకోండి, A to Z అనే విషయం నుంచే రాధా మనోహర్ దాస్ గారు ఉద్భవించారనే నా అభిప్రాయం అన్నమాట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాధా మనోహర్ దాస్ పూర్వీకులు సంభాషణ జరుగుతుందన్నమాట. ఎలా అంటే, మాకు ఆకలి వేస్తే అంటే రాధా మనోహర్ దాస్ పూర్వీకులు అంటున్నారు, అన్నం పెట్టేస్తాం, మరి అలసిపోయి వస్తే ఆయిల్ అయ్యి రాసేస్తాం, మరి మాకు మూడొస్తే ముద్దులు అవి పెట్టేస్తాం, సై అంటే సెంటు కొట్టేస్తాం, రెంటిస్తే టెంటే వేసేస్తాం, హింటిస్తే వెంటే వచ్చేస్తాం అన్నారనమాట. మరి ఇంకేం చేస్తారు మీరు అనేసి బ్రిటిష్ వాళ్ళు అడిగితే, వయసన్న మాట మా వంశంలో లేదండి, మావన్న తప్ప ఏ వరుస మాకు పడదండి, లేదన్న మాటే మేము పలికిందే లేదండి, మా పడకింట్లో ఎప్పుడూ పగలంటూ రాదండి అనేసి బ్రిటిష్ వారితో వాళ్ళు చెప్పారనమాట. ఇదంతా చూస్తే అప్పుడు ఆడిన సంభాషణని ఇప్పుడు ఒక సాంగ్గా చిత్రీకరించారనేది అనుమానం వస్తుంది. అదేంటంటే,
ఆకలిస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా. సై అంటే వెంటే వస్తా, రెంటిస్తే టెంటే వేస్తా, హింటిస్తే వెంటే వస్తా బుల్లోడా. వయసన్న మాట మా వంశంలో లేదు, అరే మా ఉన్నది తప్ప ఏ వరుస పడదు. లేదన్న మాట మేం పలికిందే లేదు, మా పడకింట్లో ఎప్పుడు పగలంటూ రాదు. ఆకలిస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా చిన్నోడా.
ఈ విధంగా దాసుగారి పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళ కొలువుల్లో వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ అలా జీవనం గడిపారండి, జీవనం సాగిస్తూ వచ్చారండి. రాధా మనోహర్ దాస్ గారు ప్రతి 3 వీడియోల్లో 2 వీడియోలు మాత్రం బ్రిటిష్ వాళ్ళ గురించే ప్రస్తావన ఉంటుందండి. ఎందుకు అర్థం అవ్వట్లేదు. తరువాత వాళ్ళ ప్రస్తావనే ఉంటుంది. తర్వాత ఆయన ఎంచుకున్న 26 క్వశ్చన్లు, ప్రశ్నలు, 26 ప్రశ్నలు A to Z, అది ఇంగ్లీష్ వర్ణమాల. మరి ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళని ఎక్కువగా తలచడం, ఎప్పుడూ కూడా బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావన రావడం, అది అనుమానకరంగా ఉంది. బ్రిటిష్ వాళ్ళని తలవకుండా దాసు గారు ఉండలేరు. రాత్రులు పడుకున్నప్పుడు కూడా బ్రిటిష్ వారి ప్రస్తావనే ఆయనకి వస్తుంటుంది. మరి ఏం జరిగిందో తెలీదు. అంటే ఏదైనా అనుమానం జరగవచ్చు, అనుమానం ఉండొచ్చు. బ్రిటిష్ వాళ్ళతో వాళ్ళ పూర్వీకులు వాళ్ళ చోటే ఉన్న వాళ్ళ చెంతే ఉన్నారు కాబట్టి ఏమైనా క్రాస్ బీట్ జరిగిందా అనేది అనుమానం అనమాట. లేకపోతే ఎందుకండి బ్రిటిష్ వాళ్ళ అస్తమానంలో దాసుగారు తలుస్తూ ఉంటారు, నిద్దట్లో కూడా వాళ్ళే తలుస్తూ ఉంటారు. తర్వాత ప్రతి 2-3 వీడియోల్లో 2 వీడియోలు బ్రిటిష్ వాళ్ళ ప్రస్తావనే ఉంటుంది. బ్రిటిష్ వాళ్ళు వర్ణమాల ఉపయోగించుకుని A to Z 26 క్వశ్చన్లు ఆయన సంధించారు. ఇవన్నీ చూస్తుంటే అదే అర్థమవుతుందన్నమాట. ఆ విధంగా దాసు గారు ఎప్పుడూ కూడా బ్రిటిష్ వారిని తలవకుండా తలవని రోజంటూ లేదు అనేసి నేను అనుకుంటున్నాను అనమాట.
బ్రిటిష్ వీరపుత్రుడా, నీ చాతి నీచుడా, దూర్తుడా, నీ మీద నాకు పగ. ఆహా యాహా యయాహా. అమ్మని జిమ్మడ, పనికిరాని దాసుడా, గుండుడా షండుడా, నీ మీద నాకు పగ. ఆహా యాహా యయాహా. అడుక్కో అడుక్కో ఊర్లో పడి, ఇచ్చుకో పుచ్చుకో డోసులు మరి, గట్టిగా పుచ్చుకో కౌంటర్ మరి. అలా రారా ఇలా పోరా, సయ్యాటకి రొమాటకి.
100 మందిని కనాలని ఉంది, are you ready అంటారు. తర్వాత వాడు మనకు పుట్టినోడే అని ఎక్కువ ప్రస్తావన పుట్టడం, కనడం ఇలాంటి విషయాల్లోనే దాసు గారు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అను అనే ఒక యాంకర్తో అన్నారటండి, అను అను నా మాట విను, టైంకు తిను, పెళ్ళయ్యాక నలుగురిని కను. ఈయనేమో 100 మందిని కంటాడు, ఆవిడనేమో నలుగురిని కనమంటాడు. ఇలా కనడం విషయాల గురించే ప్రస్తావన జరుగుతూ ఉంటుంది.
ఒక్కరు ఇద్దరు ముగ్గురు నలుగురు ప్రయత్నము చేసి చిన్న పెద్ద పెద్ద చిన్న అన్ని రకాల వ్యక్తులు ప్రయత్నం చేసి కనలేకపోయారు వారు. దాసుగారు మీరు ఎత్తనంబు చేస్తే చూస్తారా? ఆ తాళం ఒక్కసారి తీస్తారా? మీరు 100 మందిని ఇప్పుడు కంటరా?
దాసుగారిలాగే నేను కూడా ఆయన కవితలు, జోకులు, అప్పుడప్పుడు మధ్యలో పాటలు, <clears throat> సెటైర్లు వేస్తుంటారు కదండి. ఆయన చూసే నేను కూడా ఆయన మార్గంలో నడుద్దామని, ఆయనలాగే ట్రై చేద్దామనేసి నేను చేస్తున్నానండి. మరి కవిత చెప్పమంటారా? చిన్న కవిత చెప్తాను. మా ఆవిడ పేరు మణి, వాళ్ళ అమ్మగారిది తుని, దాన్ని చేసుకోగానే పట్టింది నాకు ఈ శని, అది బాగా తిని నన్ను వీడియోలు చెయ్యమని, అందరినీ సబ్స్క్రైబ్ చెయ్యమని అప్పగించింది నాకు ఈ పని. మా అబ్బాయి నాతో అన్నాడండి, నాన్న నాన్న బట్టతల ఉన్న వాళ్ళు గొప్పవారు అవుతారు కదా, చూడండి రాధా మనోహర్ దాస్ గొప్పవారే కదా అని నన్ను ప్రశ్నించాడండి. నేను అప్పుడు చెప్పాను, రాధా మనోహర్ దాస్ గారు గొప్పవారో కాదు అనేది తర్వాత విషయం, ముందు నీవు వినిపించుకున్నది తప్పు నాయనా, నేను బట్టతల ఉన్న వాళ్ళని చెప్పలేదు నాయనా, నేను పట్టుదల ఉన్నవాళ్ళు గొప్పవారు అవుతారని చెప్పాను, అదమ్మా దానికి ఆన్సరు, నువ్వు వినిపించుకోలేదమ్మా అనేసి మా అబ్బాయితో చెప్పాను. ఇక రాధా మనోహర్ దాస్ గారి గురించి అయితే, రాధా మనోహర్ దాస్ ఏం చదువుకున్నారు? రాధా మనోహర్ దాస్ చదువుకుంది వానాకాలం చదువులు కదా, మరి పట్టుదల ఉండి బాగా చదువుకుంటే గొప్పవారు అవుతారని చెప్పాను. రాధా మనోహర్ దాస్ గారు వానాకాలం చదువులు చదువుకున్నారు కదా, గొప్పవారు అని ఎలా చెప్తామమ్మా అనేసి నేను మా అబ్బాయితో చెప్పానండి. తర్వాత ఈ విషయంలో బాగా చదువుకున్న వారు ఈ దేశంలో గొప్పవారుగా చలామణి అవుతున్నారా, లేదా ఏమి చదువుకోని వారు గొప్పవారుగా చలామణి అవుతున్నారా అనేది చిన్న విశ్లేషణ చేద్దామండి. అయితే ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు డాక్టర్లు అవుతున్నారండి. అలాగే అనుకుందాం, సెకండ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అవుతున్నారు. థర్డ్ క్లాస్లో పాస్ అయిన వాళ్ళు మిగతా అధికారులు ఉన్నారు కదా, కింద స్థాయి అధికారులు. ఆ విధంగా ఈ మూడు తరగతులుగా విభజించబడ్డారు అనుకుందాం. అయితే first class, second class, third class pass అయిన వాళ్ళందరూ డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, మిగతా కింది స్థాయి అధికారులుగా వాళ్ళు వారి అధికారాలను పోషిస్తున్నారు అనమాట. తర్వాత ఈ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే క్రమంగా రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యి రాజకీయ నాయకులుగా స్థిరపడిపోయారు. ఎవరు? ఈ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు. ఈ ఫెయిల్ అయిపోయిన రాజకీయ నాయకులుగా స్థిరపడిపోయి ఈ పై మూడు వర్గాల వారిని వీళ్ళు శాసిస్తున్నారు అనమాట. ఎవరు? రాజకీయ నాయకులు. తర్వాత ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కాకుండా మధ్యలో చదువు ఆపేసిన వారు డ్రాబ్యాక్స్ అనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యలో చదువు ఆపేసి డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి క్రమంగా డాన్లు అయిపోయారన్నమాట. ఈ డాన్లు ఏం చేస్తున్నారు? ఈ పై నాలుగు వర్గాల వారికి ఈ డాన్లు అజమాయిషి చేస్తున్నారు. డాన్ల దగ్గర ఈ నాలుగు వర్గాల వారు సలాం కొడుతున్నారు అనమాట. తర్వాత అసలు చదువే లేని ఈ మన దాసు గారు చెప్పారు కదా చూడండి, వానాకాలం చదువులని. అలాగా చదువురాని వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇలాగ బాబాలుగా, స్వామీజీలుగా తయారైపోతున్నారండి. తయారైపోతే ఈ పై నాలుగు, ఐదుగురు కూడా మిగతా వర్గాలన్నీ, పై వర్గాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి? ఈ బాబా గారి దగ్గరికి వచ్చి వాళ్ళ కాలు పట్టుకొని ఆశీర్వాదం పొందుతున్నారండి. చూడండి ఎలా ఉందో. ఏమీ చదువులేని వాళ్ళు బాబాలు అయిపోయి మొత్తం పైన ఉన్న వర్గాలు చదువుకున్న వాళ్ళు, రాజకీయ నాయకులు, ఈ డాన్లు, వీళ్ళందరూ వచ్చి ఈ బాబాల యొక్క కాలు పట్టుకుంటున్నారు. అంటే చూడండి ఏ విధంగా ఉందో ఈ పరిశీలన గమనించగలరని కోరుకుంటున్నానండి. రాధా మనోహర్ దాస్లోని గారిలోని <clears throat> రెండు మంచి విషయాలు నచ్చాయండి నాకు. ఒకటి ఏమన్నారంటే, గుడిలో కులం అడిగినోడు మలం తిన్నట్టే అని ఒక స్టేట్మెంట్ చెప్పారు ఎప్పుడో గతంలో ఒక వీడియోలో చూశాను. అది నాకు నచ్చింది. తర్వాత దేవుని కంటే మనిషే ముఖ్యం, నాకు మానవత్వమే ముఖ్యం దేవుని కంటే అనేసి అదొక స్టేట్మెంట్ విన్నాను ఎక్కడో, అది నచ్చింది. అది మంచిదేనండి. మనిషి ప్రేమిస్తే మనిషే ముఖ్యం. మనం ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారు, మనం ద్వేషిస్తే చివరికి ద్వేషం మిగులుద్ది అనేసి గ్రహిస్తారని కోరుకుంటున్నానండి.
ఒకరిని దూషించాలని, ఒకరి మనోభావాలు దెబ్బతీయాలని ఆశించే మనస్తత్వం నాది కాదండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకునేవాడిని నేను. కాబట్టి ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని అనిపించదు. కానీ ఎవరో ఒకరిని ఆపాదించుకొని మిగతా మొత్తం అందరినీ కూడా ఆ మాటలంటే కొద్దిగా అభ్యంతరకరంగా ఉంటుందండి. అది దాసు గారు ఆ విధంగా చేస్తున్నారు. ఎవడో క్రైస్తవులు మాట్లాడిన ఆ క్రైస్తవ మొత్తం మతాన్ని, మొత్తం క్రైస్తవ మతాన్ని దూషించినట్లు మాట్లాడతారు. అది నచ్చటం లేదు. అందుగురించే ఇలా చిన్న చిన్న కౌంటర్ చేస్తున్నానండి. లేకపోతే నాకు చేయాల్సిన పని ఏమీ ఉండదు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకునేవాడిని నేను. కాబట్టి అందరూ హ్యాపీగా ఉంటారని నేను కోరుకుంటున్నానండి. ఓకే, అందరూ నా వీడియోని సపోర్ట్ చేస్తారని, తప్పులు ఏమైనా ఉంటే మన్నిస్తారని కోరుకుంటున్నానండి. Okay, thank you, bye bye.